పార్టీ నిర్వహించడానికి ప్రధాన కారణం జనసేన పార్టీ కేంద్ర కార్యాలయం మరియు జిల్లా కార్యాలయం ఆదేశాల మేరకు నియోజకవర్గంలో గత కొద్ది రోజులుగా పార్టీలో క్రమశిక్షణ లేకుండా జనసేన పార్టీకి చెడ్డ పేరు చర్చలా ప్రవర్తిస్తున్న వారిని ఎటువంటి పరిస్థితుల్లోనూ ఉపేక్షించాల్సిన అవసరం లేదని అలా పార్టీ లైన్ దాటి వారిపై క్రమశిక్షణ చర్యలు ఖచ్చితంగా ఉంటాయని తీవ్రంగా హెచ్చరించుకున్నారు అందులో భాగంగా పార్టీ ప్రతిష్ట మరియు అధినాయకుడు నియమించినటువంటి నాయకులను బహిరంగంగాను వ్యక్తిగతంగాను వారి గౌరవానికి భంగం పాటిల్లాగా పదే పదే పరువు తీసేలా మాట్లాడిన వారిపై పార్టీ సూచన ఆదేశాల మేరకు పరువు నష్టం కూడా దాఖలైంది త్వరలో దానికి ఎక్స్ప్లెనేషన్ చెప్తే ఓకే లేని పక్షాన గమశిక్షణ చర్యలు గట్టిగా ఉంటాయని చెప్పని చెప్పి పార్టీ అధినాయకత్వం తెలియమని ముఖ్యంగా ఉదాహరణకు పార్టీ అధినాయకుడు త్రికొల పవన్ కళ్యాణ్ గారు పదవులు ఇచ్చి పామిడి గుత్తి గుంతకల్ మండలాధ్యక్షుల్ని పట్టణాధ్యక్షుల్ని నన్ను కూడా నియోజకవర్గ బాధ్యుడిగా పాయింట్ ఆఫ్ కాంటాక్ట్ గా నియామక పత్రాలతో పాటించింది ఎవరో కాలిన వాళ్ళు చూస్తుంటే చూపించాలని చెప్పని చెప్పి మేము గౌరవంగా వినతి చేస్తున్నాం ముఖ్యంగా పదే పదే కాదు కాదు అనుకుంటా ఆ మాటని ఓరల్గా చెప్పడమే కాకపోకుండా దాంతో పాటు పత్రికల్లో ప్రచురించడం వాటిని మళ్ళీ సర్క్యులేట్ చేయడం ఎలక్ట్రానిక్ సోషల్ మీడియా ప్రింట్ మీడియాలో మా వ్యక్తిగత పరువు ప్రతిష్ట భగ్నం వాటిలేలాగా చేయడాన్ని పార్టీ ఖండిస్తూ న్యాయమైన చర్యలు ఉంటాయని చెప్పి తెలియజేస్తున్నాం పార్టీ కూడా జనసేన వైఖరి ఎక్కడే కానీ వ్యక్తిగత వేషజాలకి వెళ్లకుండా ఒక నియమ నిబద్ధతతో విధి విధానాలతో ముందుకు వచ్చే ఆ విధి విధానాలని పాటిస్తూ పార్టీలో ముందుకు వెళ్లాలి కాని ఇష్టానుసారము మేము మాట్లాడతాము జిల్లా అధ్యక్షులు ఎవరు నియోజకవర్గ పార్టీలు ఎవరు అనడం సరికాదు గౌరవ మిత్రులందరూ తెలియజేసుకోవాలి ఇలాగే ఉండే పక్కన చాలా మంది ప్రతిపక్ష నాయకులు కూడా అలుసుగా ఏంటంటే అట్లా మాట్లాడుతున్నారు న్యాయపరమైన చట్టపరమైనటువంటి కేసులు కూడా ఎదుర్కోవాల్సి వస్తుంది జాగ్రత్తగా గౌరవంగా ఉండాలని చెప్పి అని చెప్పి రాజకీయం అంటే హుందా వైఖరి దాంతోపాటి నిన్నగా మన మా మహిళ మీద దాడి జరిగింది రకరకాల ఆరోపణలు వస్తున్నాయి ఆ ఆరోపణలో ముందు తెచ్చే విధంగా పోలీస్ యంత్రాంగం ఖచ్చితంగా వెంటనే దర్యాప్తు చేసి సంబంధించిన నిందితుల్ని పట్టుకుని న్యాయం చేయాలి ఆ మహిళ పైన దాడిని పుస్తకం నియోజకవర్గం జరిసిన పార్టీ నిజంగా తీవ్రంగా ఖండిస్తుంది ఏదేమైనా చట్టాన్ని చేత మహిళపై దాడి చేయడం ఫ్యాక్ట్ కాదు కూటమి ప్రభుత్వానికి కూడా భంగం వాటిల్లేగా చాలా చోట్ల అనేక రకాల మాటలు మాట్లాడుతున్నారు బహిరంగంగా పార్టీ కండువాలు వేసుకొని కూడమి కలవడమే చాలా చాలా త్యాగాలతో కలిసింది ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం ఏదో ఒకరి స్వభావం కోసం కాదు చాలా మంది సీనియర్ నాయకులు అగ్రజులు అందరూ కలిసి త్యాగంతో ముడిపడి ఈ రోజు రాష్ట్రాన్ని సుపరిపాలన విధంగా ముందుకు తీసుకుని పోతారు అంతేగాని ఒకరు ఒక వ్యక్తి స్వభావం కోసము ఇద్దరు వ్యక్తుల స్వభావం కోసమో ఈ ఆలోచన చేయలేదు గౌరవంగా పార్టీ శ్రేయస్ కోసము చేయాలని చెప్పి అందరిని ఆహ్వానిస్తాం పార్టీ ఎవరితో ఒకరికి మాత్రమైతే కాదు హండ్రెడ్ పర్సెంట్ అందరి పార్టీ మీరు కూడా గత కార్యక్రమము అందరినీ ఆహ్వానిస్తానే ఉన్నాం గూగుల్లో పెడుతూనే ఉన్నాం రావాల్సిన వారు రావచ్చు మేము ఇవ్వతో పనిచేసి ఇంకోటి కళ్యాణ్ గారు పదే పదే చెప్పిన విషయం ఏంటంటే సామాజిక బాధ్యతతో పనిచేయాలా ఈ దేశం కోసం మినిమం నన్ను నమ్మి పది సంవత్సరాలు వితౌట్ అన్కండీషనల్ గా రాని అని చెప్పాడు ఏదో పదవులు ఇస్తానని చెప్పని చెప్పి ఎవరిని ఆహ్వానించలేదు సామాజిక బాధ్యతలో రాని అని చెప్పారు అంతేగాని కష్టపడి పని చేసి పెట్టకపోతే ఆటోమేటిక్ గా అవన్నీ వస్తాయని కూడా చెప్పాడు దాని నియోజక నిదర్శనం మా పవన్ కళ్యాణ్ గారు ఈరోజు డిప్యూటీ సీఎం మా నియోజకవర్గంలో మెగా ఫ్యామిలీని దాంతో పాటు పార్టీ నమ్ముకొని పనిచేసినటువంటి గుర్తిపట్టిన అధ్యక్షుడు పాటిల్ సురేష్ నిదర్శనం ఈ రోజు మామూలు సొసైటీ చైర్మన్ పదవి అవరోధించారు రేపు ఇంకొకరికి వస్తుంది పదవి రేపు ఇంకొకరికి వస్తుంది అందరికీ హండ్రెడ్ న్యాయం జరుగుతుంది అందులో భాగంగా ముఖ్యంగా కూడా మా గౌరవ సాధ్యం చెప్పి కూటమి ప్రభుత్వంలో మమ్మల్ని కూడా చాలా గౌరవిస్తూ చాలా అనేక పదవులు ఇచ్చారు రాబోయే తెలియజేశారు అన్యోన్యంగా ఐక్యతతో ముందుకెళ్దాం కలిసి ఉంటే కళ్ళు సుగం ఖచ్చితంగా అంటే రాబోయే రోజుల్లో గుంతకల్ ఏ వర్గంలో పార్టీ పటిష్టకి ఆర్నిశలు పనిచేసే విధంగా అందరినీ సిద్ధంగా ఉన్నాం అందరూ రావాలా దాంతోపాటి మరీ రాబోయే లక్షన్స్ లో కూడా కూటమి ప్రభుత్వం సుపరిపాలన అందించే విధంగా విజయ ఢంగా నోగించడం ఖాయం ఏది ఏమైనా బాగా గుర్తు పెట్టుకోండి అనవసరంగా మాటలకి వెళ్తూ నానా హంగామా చేస్తూ జీవితాలని మటుకు భగ్నం చేసే విధంగా ముందుకు వెళ్ళొద్దండి దయచేసి హంబులు పెట్టి వేస్తాం పరువు అనేది చాలా చాలా ఇంపార్టెంట్ ఒకరికి మరో వాటి పనులు పట్టుకుని చేయకూడదని చెప్పి ఇది జనసేన పార్టీ కేంద్ర కార్యాలయం తీవ్రంగా హెచ్చరించమని చెప్పింది హెచ్చరిస్తున్నాం లేదంటే రాబోయే రోజుల్లో క్రమశిక్షణ గుర్తు పెట్టుకోండి పార్టీని బాధిస్తున్న అందరూ మన కాక మన ఎన్నో సంఘటనల్లో సస్పెండ్ చేసినటువంటి ఘటనలన్నీ మీరు చూసింటారు అది చాలా సీరియస్ గా ఉంటుంది ఏదేమైనా ఇంకొకసారి మా వ్యక్తిగతంగా మా నాయకులు జోలికి వచ్చిన మా పార్టీ ప్రతిష్ట బద్దం చేతులా చేసే వరకు తీవ్రమైనటువంటి పరిణామాలు న్యాయపరంగా చట్టపరంగా ఎదుర్కోవాల్సి వస్తుందని చెప్పి తెలియజేసుకుంటూ గౌరవమైనటువంటి మీడియా కుటుంబం నా గౌరవం స్కారో సరిస్తున్నారు జై హింద్ జై జనసేన